నిజంగానే.
పనికొచ్చే పని అయితే చేస్తా.
ఒరే పనికి వచ్చే పని రా, అవన్నీలే మంచి పని చేస్తావా?
అదే ట్రైన్ కింద తలపెట్టేది. చెప్పు.
ఏంలే, ఈ సౌదీ అరేబియా ఎడారిలో చెప్పేది నువ్వు, ఎడారిలో ఒంటిలు ఉంటాయి కదా, కాసే పని కాదు. ఒక సేటుకి, దుబాయ్ సేటుకి చూడు ఏమే 370 ఒంటిలు ఉన్నాయి.
నేను అనుకుంటానే ఉన్నా.
చెప్పేదనరా, 370 ఒంటిలు ఉన్నాయి. ఆ ఒంటిలన్నీ ఏం చేస్తాయంటే, కాదురా ఈ పాస్ పోస్తాయి కదా,
పేడేస్తాయి. అవి బకెట్లో పట్టుకోవాలి.
కాదు 3000 ఒంట్లు ఎడారిలో పోతూ ఉంటాయి మేత కోసం. ఏడ మేత దొరుకుతుందో ఆడ మేపాలన్నమాట. ఆ ఒంటెలు పోతూ ఉంటే ఆ ఒంటెలకి 370 ఒంటెలు పాస్ పోస్తాయి కదా. ఆ ఒంటెలు పాస్ పోసేటప్పుడు ఏంటంటే బకెట్ ఎత్తుకుని పోయి పట్టాల పాసు,
అవి ఒకేసారి పోతాయా?
అన్నీ పట్టాలు కాపు పరిగెత్తవి
అవి పరిగితే కదా నేను మట్టిలోకి వెళ్తా కాబట్టి ఇసుకలోకి.
పట్టాలరా.
ఆడి బయట కాడికి 10 ఒంట్లు బయట కాడికి నా ఇసుకలో
సరే అవి వదిలే. 370 ఒంటెలు రోజు ఉదయం లేచి కడగాల. ఉదయాన్నే 2 గంటలకు లేయాలా, సాయంత్రం 2 గంటలు పడుకోవాలా.
పైపు ఉంటుందా?
పైపులా బావిలో బకెట్లో నీళ్ళు చేదుకోవాలా.
సొంపుతో పోస్తా.
నువ్వు పని నువ్వే కదరా మంచి పని కావాలన్నావా?
ఏందా బకెట్తో పోయాలంటే తమాసా?
ఒరే బకెట్తో చేందుకొని బావిలో, బావి కూడా ఎంతో లోతు పెద్ద ఏముండదు, ఒక 1000 అడుగులు ఉంటుంది.
ఒక 50 అడుగులు, అదే 30 అడుగులు.
గిలక ఉంటుందిరా, గిలకతో చేందుకోవచ్చా?
ఆ గిలకతో కాదు, మనం కూడా గిలకైపోతాం.
పని నువ్వే కావాలని అన్నావు కదా సినా.
ఏం జాజా నువ్వు చెప్పేదే భలే. 30 అడుగులు అన్నావు, గిలకన్నావు.
30 అడుగులు కాదు, 1000 అడుగులు బావి అది.
పోయి అమ్మ,
370 ఒంటెలు. నువ్వేం చేయాలంటే రోజు ఉదయం లేస్తానే ఆ ఒంటెలకి
ఆడ ఉంటే వీటికి కడిగే బదులు మీ తమ్ముడు ఇంటికాడ పోయి సామాన్లు కడుక్కునేది మేలు.
ఒంటెలు కడగాల. ఉదయం లేస్తానే 2 గంటలు వేయాలరా ఉదయాన్నే.
మాకు వచ్చాజా.
చెప్పేది నువ్వు, ఉదయాన్నే 2 గంటలు వేయాలా, రాత్రి 2 గంటలు పడుకోవాలా.
సరేలే అట్నే చేస్తాం, ఇద్దరం పోదాం,
ఇద్దరం పోదామా?
ఇద్దరం పోదాం.
సరే అయితే ఫస్ట్ నువ్వు ఒక 2 సంవత్సరాలు నువ్వు చెయ్యి, గ్యాప్ ఇచ్చి తర్వాత
ఆ ఎరక నిన్ను బూట్ చేసి ఉంటారు, అప్పుడు కావాలి నేను వస్తాను అంటావా? అంత్యక్రియలకా?
ఇదా
అంత్యక్రియలు,
క్రిములా.
అంత్యక్రియలు.
సరే ఆ పని వద్దులేరబ్బా, ఇంకో పని చేస్తావా? చూడు చెప్పేది నువ్వు, నేను వీడియో తీయట్లేదు, ఇంకో పని చేస్తావా?
ఈడు తీయటంలే, మోకాల మీద పెట్టుకోవడం అంతే.
చచ్చా నేనేదో ఊరికి ఫోన్ అటు పెట్టి వీడియో తీయట్లే, తీయలేసినా.
అదే అదే
సరే ఇంకో పని చేస్తావా? ఈ రైల్వే స్టేషన్లు ఏడాడ బాగా అంటే హైదరాబాదు, చెన్నై, బాంబే అట్ట ఉంటుంది కదా, ఆడేం చేయాలంటే ఈ పాత బొగ్గులు ఉంటాయి చూడు, వాడేసి ఇంట్లో బొగ్గులు, ఆ వ్యాపారం బొగ్గులు అమ్మాలన్నమాట. కేజీ నీకు ఒక 500 కిలోల బస్తా ఒకటి తగిలిచ్చేస్తాడు ఈపులో. నువ్వేంటంటే కేజీ బొగ్గులు 10 రూపాయలు, కేజీ బొగ్గులు 10 రూపాయలు అని అమ్ముతా ఉండాలి. అమ్ముతావా?
ఒక మూట
అదే 500 కిలోల మూట ఒకటి తగిలిస్తారు నీకు.
500 కిలోలా? 25 కిలోలే మోసేదానికి కష్టం ఉందా?
లాక్కుపోవాలన్నమాట నువ్వు దాన్ని మెడకు కట్టుకుని.
500 కిలోలు అంటే నేను కింద బొంకునేసి ఉంటా రైలు కింద.
కష్టం ఏం లేదు చిన్న.
కష్టం లేదు చిన్న, అది చేసేవాడికి తెలుస్తుందా?
ఇంక ఏ పని చేస్తావు అయితే?
ఏదన్నా వాచ్మెను
సరే వాచ్మెన్ పని అన్నావు కదా, నీకు ఏమిలే, ఎడన్నా యాక్సిడెంట్ అయిపోతాయి కదా, భయంకరంగా యాక్సిడెంట్ అయిపోతాయి కదా, ఎడన్నా మంచి ఘోరంగా యాక్సిడెంట్ అయిపోయి కొంతమంది చనిపోతారు కదా, అక్కడ కాపలా ఉండాలి అర్ధరాత్రుల్లో.
అవంట.
ఒకడివే మందిరు గిందిరు ఏమీరు ఆ శవం పక్కన కూర్చో ఉండాలి. చచ్చిపోయిన మనిషి ఉంటారు కదా,
పోస్ట్ మార్టం చేసేవాళ్ళు గడ ముందు తాగుతారు.
మందిరు ఉదయాన్నే వచ్చిన తర్వాత అప్పుడు మందు ఇస్తారు. అంటే వాళ్ళు చూసుకున్న తర్వాత, వాళ్ళు ఎతికిన తర్వాత శవం పక్కనే కూర్చో ఉండాలి, దాన్ని చూస్తూ ఉండాలి.
అంటే వాళ్ళు ఎత్తుకుని లేక
అంటే ఎవరైనా గబక్కన ఎత్తుకెళ్తారు కదా శవాన్ని.
బంగారం గింగారం వేసుకుంటారు కదా.
ఆహా, శవాన్ని ఎవరైనా ఎత్తుకెళ్తారు కదా, ఆ శవం సాయనే చూస్తూ ఉండాలి నువ్వు అట్టే.
అవునులే, అది చూస్తాను వల్లే అది నా సారి చూస్తూ ఉంటుంది.
ఇంకేం పని చెప్పేసాను నీకా?
నువ్వు చెప్పేది ఎట్లున్నదంటే నాకు భయంకరమైన విషయాలు చెప్తున్నావు.
ఏం భయంకరమా
నైట్ మందిరో శవం ఎత్తుకుని వెళ్ళాక మందు ఇస్తానంటే ఆ సమయానికి మేమే తాగమా?
మరి మందు లేకుండా కాదురా. శవం యాక్సిడెంట్ చేయడానికి పడిపోతారు కదా, వాళ్ళకి మొహము కాళ్ళు చేతులు లేకుండా ఘోరంగా ఉంటారు కదా, వాళ్ళ కాడ లైటు టార్చ్ లైటు ఆ శవానికి వేసేసి మొహానికి వేయాలి శవానికి. ఆ లైట్ అట్టి వేసి పెట్టుకుని రాత్రంతా అట్టే చూస్తుండాలి ఆ శవాన్ని.
నా వల్లే స్వామి ఉద్యోగం.
ఏమా
మందు లేకుంటే నేను ఉండలేను ఆ శవం.
తెల్లారితే ఇస్తారు నీకు మందు, ఒక డ్రమ్ము నిండా బాటిల్ ఇస్తారు.
మందు అంటే నైట్ మందు ఇస్తే శవం పక్క కూర్చొని మాట్లాడతా శవంతో.
అదేదో మందు లేకుండా మాట్లాడా?
నేను మాట్లాడను, దానికి ముందు నేను చచ్చిపోతా.
అడ్వాన్స్ కావాలి తీస్తాను ఒక 250 రూపాయలు ఏమన్నా.
పా పా ఎక్కువ చేద్దాం.
నీ ఇష్టం అబ్బా.